నమస్కారాలు మిత్రులారా, ఈ ప్యారడీ పాట వినండి. ప్యారడీ అంటే ఒక పాటను ఆధారంగా చేసుకొని అదే రాగంలో వేరే విషయాన్ని సరదాగా చెప్పడం అన్నమాట. ఈరోజు ఉదయము దోశ పోసి దేవుడి దీపాలు పెట్టి పూజ నైవేద్యము అంతా అయ్యేసరికి దోశను మర్చిపోయినా అనమాట. ఆ దోశ ఏమైపోయిందంటే ఈ విధంగా మాడిపోయింది. అయినా మాడినా కూడా నాకు ఆ మాడిన దోశ కూడా చాలా రుచిగా అనిపించింది. నాకు వెంటనే మాంగళ్య బలంలో ఒక పాట గుర్తొచ్చింది. అదేమంటే, వాడిన పూలే వికసించెనే, వాడిన పూలే వికసించెనే, ఇదన్నమాట. ఈ పాట నాకు స్ఫురించగానే వెంటనే నాకు ఒక ఆలోచన వచ్చింది. మాడిన దోశ రుచియించెనే, మాడిన దోశ రుచియించెనే, కొత్త ఆవకాయ కాంబినేషన్ అదిరిందిలే, మాడిన దోశ రుచియించెనే. దోశ పోసేసి మరవాలి మనము, దోశ మాడితే దిగులెందుకండి, మాడిన దోశ బహు పసందులండి, ఆవకాయతోటి స్వర్గమంచు ఎదురౌ, మాడిన దోశ రుచించెనే, వాడిన పూలే వికసించెనే, వాడిన పూలే వికసించెనే. ఇదండి నా ప్యారడీ పాట. మిత్రులారా, if you enjoy this video, please like the video. If you enjoy this song, please like the song. If you enjoy this video, please share the video. If you enjoy this video, please subscribe my channel and encourage this senior citizen so that in future I will provide you so many enjoyable videos. Thank you, thank you once again. ధన్యవాదాలండి. ఈ తెలుగు ఇంగ్లీషు భాషల్లో ఎందుకు చెప్పినానంటే, ఇప్పుడు మన ట్రెండ్ అదే కదండి, అందుకని చెప్పి నేను ముందు తెలుగులో చెప్పి, మళ్ళీ ఇంగ్లీష్ చెప్పి, మళ్ళీ తెలుగులో చెప్పి అన్ని భాషల్లో చెప్పినానండి. ఈ ఆవకాయ వచ్చి మేము పెట్టిందండి ఇంట్లో అనమాట, హోమ్ ప్రిపరేషను. దాంతో ఈరోజు నేను ఈ మాడిన దోశను పూర్తిగా తినేసినాను. పూర్తిగా తినే లోపల వీడియో చేసి తర్వాత పూర్తి చేస్తున్నాను అనమాట. అదండి ఈరోజు ప్యారడీ పాట. మరొక మంచి వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారాలు. నేను మీ భారతి.
Alright, alright, alright. Okay, okay, okay. Alright, alright, alright.